ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
బియ్యం దుకాణంలో గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు పగలకొట్టి అందులో అలమారాలో ఉన్న ఐదు లక్షల యాభై వేల రూపాయలను ఎత్తుకెళ్లినట్లు బాధితులు ఫటాన్ మౌలాలి తెలిపారు. కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని సిద్ధవటం రోడ్లోని ఎన్జీఓ కాలనీ ఎదురుగా ఉన్న పీసీఎంబీ బియ్యం దుకాణంలో ఆదివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు, సీసీ కెమెరాలను పగలకొట్టి ఐదు లక్షల యాభై వేల రూపాయలు నగదు ఎత్తుకొని వెళ్ళినట్లు యజమాని ఫటాన్ మౌలాలి వాపోయారు. అనంతరం అర్బన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. మౌలాలి ఫిర్యాదు మేరకు అర్బన్ సీఐ పోలీస్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. వడ్లు కొనుగోలు చేసిన రైతులకు ఐదు లక్షల యాభై వేలు ఇవ్వాలని షాపులోని డబ్బులు ఉంచానని మౌలాలి తెలిపారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
నమస్కారం. ఈరోజు సిద్ధవటం రోడ్లో మన భీమంగట్లో పీసీఎంబి రైస్ మర్చెంట్లో దొంగలు పడ్డారు. పటాంజనము బిగం పగలగొట్టకుండా గడి పగలగొట్టిండ్రు. లోపల సీసీ కెమెరా ఉన్నా కూడా డిస్క్ కట్ చేసి ఎత్తుకొని పోయినారు. లోపల గడి వేసింటే వాకిలి వాకిలికి కూడా పగలగొట్టి లోపల అల్మార వాకిలి పగలగొట్టి ఐదున్నర లక్షలు క్యాష్ ఉంటే ఎత్తుకొని పోయినారు ఈరోజు దొంగలు. మేము ఆ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాము. పోలీసులు కానిస్టేబుల్ అంతా వచ్చి చూసిపోయినారు. దీనికి మీ పై అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని, వేరే ఉదయం ఆ డబ్బులు వేరే వాళ్ళు డబ్బు వడ్లకు వడ్లలోకి వస్తానని ఆ డబ్బులు మేము ఇవ్వాలని అన్నీ పెట్టి బీగం వేసుకొని ఇంటికి పోయినాను.
అమౌంట్ కూడా బియ్యం ఉదయం కట్టాలని చెప్పి.
అది తెల్లారి మేము నమాజ్ చదువుకొని నేను డైలీ ఓపెన్ చేస్తా. ఓపెన్ చేసే వస్తలకే లేదు, అన్నీ పగలగొట్టేసినారు. ఇది మేము పై అధికారులకు ఫిర్యాదు చేసినాము. వాళ్ళు వచ్చి స్పందించి పోయి చూసుకొని పోయినారు. మీరు పై అధికారులు మాకు స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని మేము మనం కోరుతాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.